Praise the lord అందరికీ. మే నెల 15వ తేదీ అలసిన వారిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని కూడా యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. కీర్తనలు 139:23. మన ప్రాణము రక్తములోనున్నది. గుండె కొట్టుకొనుట ఆగిపోగానే మానవుడు చనిపోవును. మరుక్షణమే శరీరము కుళ్ళిపోవుటకు ప్రారంభించును. అందువలననే శరీరము సమాధి చేయబడవలెను లేక కాల్చబడవలెను. ఎడతెగక దేవుని జీవము మనలో ప్రవహించు అనుభూతిని కలిగి ఉండవలెను. ఎప్పుడో ఒకప్పుడు కాదు. కొలస్సీ 3:4. మనము నాడి పట్టుకొని చూచినప్పుడు ఆ మనిషి నడుచుచున్నను, కూర్చున్నను, పండుకొనను అతనిలో ప్రాణమున్నదని చెప్పగలము. ఎందుకనగా అతని గుండె కొట్టుకొనుచున్నది, అతడు బ్రతికి ఉన్నాడు, ప్రాణము జీవము ఉన్నదని తెలియచున్నది. యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ మనలో ఎడతెగక ప్రవహించుట వలన మనము బ్రతికి ఉండగలము. గర్వము, ద్వేషము లేక ఇతర పాపములు ఆ ప్రవాహమును ఆపగలవు, తగ్గించగలవు. ఒక్కొక్కసారి మన నీటి కొళాయిలో నీరు ధారాళముగా రాదు, చుక్కలు చుక్కలుగా పడుచుండును. నీటి గొట్టమును తెరచి అందులోని మురికిని తీసివేసిన యెడల అప్పుడు నీరు సమృద్ధిగా ప్రవహించును. నీలో దేవుని జీవము ఏ విధముగా ప్రవహించుచున్నది? చుక్కలుగా లేక సమృద్ధిగా ధారాళముగా ప్రవహించుచున్నదా? దేవుడు మనము సమృద్ధి అయిన జీవము గలవారమై ఉండవలెనని కోరుచున్నాడు. ఆయన మనకు సమస్తమును సమృద్ధిగా నీయవలెనని కోరుచున్నాడు. సమృద్ధి గల జీవము, సమృద్ధి అయిన సమాధానము, సమృద్ధి అయిన శక్తి, అంతేగాక మనలను సమృద్ధిగా ఫలభరితమైన వారినిగా చేయవలెనని కోరుచున్నాడు. ఎప్పుడైతే ఆ ప్రవాహము సన్నగిల్లుటను కనుగొందుమో, ఆ సమాధానము, ఆ సంతోషము, ఆ శక్తి తరిగిపోవుచున్నవో అప్పుడు మన హృదయములను పరీక్షించుకొనవలెను. మనలను మనము తగ్గించుకొని, ప్రభువా, ఎందుకు నా సమాధానం తగ్గిపోయినది? నేనెందుకు నీ సన్నిధిని బలముగా అనుభవించలేకపోతున్నాను? నా శోధనలలో నాకు ముందున్న శక్తి లేదు. దేవుని వాక్యము కొరకైన ఆకలి మునుపటి వలె లేదు, మునుపటి ప్రార్థనా భారము లేదు అని అడగవలెను. ఎచ్చటనో కొంత ఆటంకము ఉన్నది, అది తొలగింపబడవలెను. అప్పుడు మనము ప్రభు అయిన క్రీస్తు, నీవే నా నీతి, నేను నిన్ను గట్టిగా పట్టుకొనుచున్నాను అని ఖండితముగా చెప్పగలము. నీ స్వశక్తి మీద, నీ స్వయం మీద ఆధారపడవద్దు.
ఆయన జీవమును ఎడతెగక కోరుకొనుము. నీవు ఎక్కడికైనాను వెళ్ళక మునుపు, ప్రభువా, ఇప్పుడు నన్ను నేను నీకు అప్పగించుకొనుచున్నాను అని చెప్పుము. సామాన్యముగా మనము దూర ప్రయాణముల కొరకు మాత్రమే అట్లు ప్రార్థించుదుము. దగ్గర ప్రాంతములకు వెళ్ళినప్పుడు ప్రార్థించము సరిగదా, తిరిగి వచ్చిన తరువాతనైనను ప్రార్థించము. మన స్వభావము అటువంటిది. మనము పెద్దవాటి కొరకే ప్రార్థించుదుము. ఆ విధముగా సాతానుచే మోసగించబడుదుము. మనము లెక్క చేయకుండా నిర్లక్ష్యముగా నుందుము. అందువలన శాంతి సమాధానములను కోల్పోదుము. అనుదినము ప్రభు అయిన యేసుక్రీస్తు జీవమును అన్వయించుకొనుట చేతనే మనము సంపూర్ణతను పొందగలము. అందరికీ వందనాలు. Thank you.